హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజైతే రోజు ఫ్లవర్స్ గురించి మాట్లాడుకుందాం మనం. నాకు మొక్కలంటే చాలా పిచ్చి. పువ్వులు ఎక్కువగా పుయ్యాలంటే నేనైతే చాలా మంచి tips చెప్తానండి. నా దగ్గర అయితే మంచి tips ఉన్నాయి. చాలా ఒక్క మొక్క వేసుకున్నా చాలండి, బోల్డ్ గుత్తులు గుత్తులుగా పువ్వులు అయితే వచ్చేస్తాయి మనం ఈ టిప్ అయితే పాటిస్తే. మంచి టిప్ అండి ఇదైతే. చూసేద్దాం రండి. నాకైతే రోజు ఫ్లవర్స్ అన్నా ఏవన్నా ఇష్టం. రోజు ఫ్లవర్స్ అంటే ఇంకా ఈ నాటు గులాబీ అంటే చాలా ఇష్టం. హైబ్రిడ్ కంటే నాకు నాటు గులాబీ అంటే వీటి నుంచి మంచి స్మెల్ వస్తుంది, చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటాయి నాటు గులాబీ అంటే. నాకు ఈ హైబ్రిడ్ ఫ్లవర్స్ కంటే ఇవంటే చాలా ఇష్టం. నాకు అన్ని రకాల ఫ్లవర్స్ గులాబీ మొక్కలు అయితే వేసాను. ఈ మధ్య కొంచెం టైం కుదరకైతే వదిలేసాను, కేర్ తీసుకోలేదు. కానీ చాలా అంటే చాలా ఇష్టం అండి. నేనైతే పాత మొక్క ఒకటి వేస్ట్గా బీపీ మొక్క అంటారు కదా, అది కుండీలో సరదాగా వేస్తే పెద్ద మొక్క అయిపోయింది. అది తీసి మళ్ళీ గులాబీ మొక్క అయితే వేస్తున్నాను. నేనేంటంటే ఎప్పుడన్నా ఊరు వెళ్తే నా మొక్కలకి నీళ్ళు వేసేవాళ్ళాక మొక్కలు అయితే చచ్చిపోతాయి ఎప్పుడూను. మా హౌస్లో రెంట్కు ఉండే వాళ్ళకైతే చెప్తాను, వాళ్ళు వేస్తే ఓకే, వేయకపోతే ఇవైతే చచ్చిపోతూ ఉంటాయి అన్నమాట. తను వేస్తుంది, మా ఇంట్లో రెంట్కున్న ఆమె అయితే వేస్తుంటుంది. వాళ్ళు కూడా ఊరు వెళ్ళారంటే నా మొక్కలు మొత్తం చచ్చిపోతాయి. ఏదైనా ఫెస్టివల్ వస్తే నేనే వెళ్తా, వాళ్ళు రెంట్కుండే వాళ్ళు కూడా వెళ్తారు. అప్పుడు నా మొక్కలన్నీ చచ్చిపోతాయి. నాకు ఎంతో ఇష్టం అండి మొక్కలంటే, చెప్పలేను అసలు, ఎంతంటే అంత ఇష్టం అన్నమాట. చూద్దామండి. ఎక్కువ గులాబీ పూలు పుయ్యాలంటే అండి ఈ ట్రిప్ అయితే పాటించండి. మనకి కోడిగుడ్డు తొక్కలు ఉంటాయి కదా, అవి మిక్సీ పట్టి పౌడర్ వేయచ్చు ఫస్ట్. అయితే ఫస్ట్ స్టెప్ అయితే అది కాదండి. ఫస్ట్ స్టెప్ మనకి ఎక్స్పైరీ ట్యాబ్లెట్లు ఉంటాయి కదా, హెల్త్ బాగోపోతే తెచ్చుకుని ట్యాబ్లెట్లు పెట్టుకుంటాం, ఎక్స్పైరీ అయిపోతాయి, యూజ్ చేయం కదా, అలా బోల్డ్ ఉంటాయి కదా, అవి ఒక వీడియో అయితే నేను పెట్టాను. చక్కగా వాటర్లో వేసి కరగదీసేసి ఆ వాటర్ అయితే ఆ మొక్కలకి మీరు ఎప్పుడో వన్ మంత్ టూ మంత్స్కి ఒక్కసారి వేసినా చాలండి, బోల్డ్ పువ్వులు వచ్చేస్తాయి. నెక్స్ట్ వచ్చి చేపలు కడిగిన వాటర్ అండి, చేపలు కడిగిన వాటర్. నెక్స్ట్ వచ్చి బియ్యం కడిగిన వాటర్. ఏమి వేయొద్దండి, ఉల్లిపాయలు తొక్కలు అవి వేస్తారు కానీ అవి కూడా వేయొచ్చు, వాటి నుంచి బలం వస్తుంది. అంతకంటే ఎక్కువైతే మనకి డైలీ రైస్ అయితే కడుక్కుంటాం కదా, రైస్ కడిగిన వాటరు, చేపలు కడిగిన వాటరు, నెక్స్ట్ ఇప్పుడు ఈ ట్యాబ్లెట్, ఈ మూడు వేస్తే ఇంకోటి కూడా ఉందండి, టీ పొడి అండి. మనం టీ పెట్టుకొని వదిలేసుకుంటాం, టీ అదన్నా పర్లేదు, డైరెక్ట్గా టీ పొడి కొనుక్కున్నదన్నా పర్వాలేదు. కొనుక్కున్నదైతే ఇంకా మంచిదండి, దానిలో ఇంకా మంచిగా ఆ టీ పొడి అదంతా పోదు కదా, చక్కగాన కషాయం ఉంటుంది కదా. కొంచెం ఒక టూ త్రీ అవర్స్ వాటర్లో నానబెట్టేసి, నైట్ నానబెట్టి మార్నింగు టీ పొడి ఒక బకెట్లో ఒక మగ్గులో నీళ్ళు వేసి టీ పొడి నైట్ నానబెట్టేసి వాటర్లో మార్నింగ్ మొత్తం కరిగిపోయాక అది వేసినా కూడా మంచి ఫ్లవర్స్ వస్తాయండి.
చాలా అంటే చాలా మంచి ఫ్లవర్స్ వస్తాయి. గుత్తులు గుత్తులుగా మీరు కావాలని కోసిన వద్దనుకున్న గుత్తులు వచ్చేస్తాయండి. చిన్న మొక్క, నాకైతే చిన్న మొక్కలు ఉన్నాయండి, చిన్న చిన్న గులాబీ మొక్కలు అయినా కానీ నేను ఏంటంటే ఇవి ఇప్పుడు నేను చెప్పిన టిప్పులు పాటించడం వల్ల ఫుల్గా అయితే ఫ్లవర్స్ వస్తాయండి. నేను ఇంకా ఇప్పుడు తీయలేదు కానీ ప్రజెంట్ ఈ వీడియో ఎప్పుడుతో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను, కానీ ఒక వన్ వీక్ బ్యాక్ ఇది వీడియో. ఇప్పుడైతే ఇంకా చాలా ఫ్లవర్స్ వస్తాయండి, గుత్తులు గుత్తులుగా వచ్చేసాయి. ఇప్పుడైతే ఒక్క చిన్న మొక్కే కానీ కనీసం మినిమం థర్టీ ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూసే మొక్క ఎంత ఉందో అంత మొక్క ఉంది ఒక మొక్కనది, దానికి ఫ్లవర్స్ అయితే థర్టీ ఉన్నాయి. మా ఇంటికి ఎవరు వచ్చినా అంటారండి చూసి, మొక్కలకి ఏం వేస్తున్నారు, ఉన్న చాలా తక్కువ మొక్కలు కదా, ఇన్ని ఫ్లవర్స్ ఎలా వస్తున్నాయి, ఏం వేస్తున్నారు అని చెప్పేసి అడుగుతారండి. నేను ఈ ఊరు వెళ్ళేప్పుడు ఊరు వెళ్తేనే ప్రాబ్లం లేదంటే చాలా బాగా పూస్తాయండి పువ్వులు. అప్పుడు కూడా ఫుల్గా పువ్వులు ఉంటాయండి. నాకు బయట కూడా అన్ని రకాల ఫ్లవర్స్ గార్డెన్ ఉన్నాయి మాకు. బయట సైడ్ కూడా చాలా ఫుల్ లోపల కుండీలో ఉన్నా కానీ లోపల ఫుల్గా ఉన్నాయండి మొక్కలు. పూజకైతే నాకు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, కొనక్కర్లేదు, ఫుల్గా సరిపోతాయండి. మా గార్డెన్లో మొక్కలే సరి పువ్వులే సరిపోతాయండి ఫ్లవర్స్ నాకు. చూసారా మా రోజు చిట్టి ఫ్లవర్, రోజు ఫ్లవర్ ఎన్ని పువ్వులు పూస్తుందో. ఈ ట్రిప్ పాటిస్తే మీరు కూడా అన్ని పూలే పూస్తాయండి. చాలా హ్యాపీగా ఉంటుంది కదా పువ్వులు చూస్తే, ఎక్కువ పూలు ఉన్నా కూడా. నాకు ఇంకో మొక్క ఉందండి, ఫిఫ్టీన్ ఫ్లవర్స్ వరకు అయితే పూసాయి ఇప్పుడు. దానికి మొగ్గలు కూడా ఒక టెన్ ఇలా ఉన్నాయండి, చూపిస్తూ ఉన్నాయండి. అది మొత్తం అన్నీ ఇడిసినప్పుడు అయితే అసలు చూడలేం, కన్నుల పండగగా ఉంటుంది, అంత బాగుంటాయి. నా చిట్టు మొక్క అయితే వేయడం అయిపోయింది చూసారా, బాగున్నాయి కదండి ఫ్లవర్స్. చాలా ఇష్టం నాకైతే ఈరోజు ఫ్లవర్స్, నాకు ఇవే ఇష్టం. నాటు గులాబీ అంటే చాలా ఇష్టం. ఇవి పూజకి ఎక్కువ యూజ్ చేస్తాను నేను, అందుకే చాలా ఇష్టం. ఇంకా నా మనీ ప్లాంట్ చూసారా, చాలా పెద్దది వచ్చిందండి, ఇల్లు మొత్తం చుట్టేసింది చూడండి. ఈ యొక్క ఫిఫ్టీన్ పైనే ఉన్నాయి మొగ్గలు కూడా ఫిఫ్టీన్ దాకా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి.